లెబనాన్పై 2006 తర్వాత తొలిసారి అత్యంత ఘోరమైన దాడి జరిగింది. ఇజ్రాయెల్ సైన్యం జరిపిన వైమానిక దాడుల్లో 492 మంది చనిపోయారు. 1200 మందికి పైగా గాయపడ్డారు. దక్షిణ, తూర్పు లెబనాన్లోని హెజ్బుల్లా స్థావరాలే లక్ష్యంగా దాడి చేసిన నెతన్యాహు సేనలు ఆ తర్వాత రాజధాని బిరూట్లోనూ విరుచుకుపడ్డాయి. మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తత పెరగడంతో అదనపు బలగాలను పంపుతున్నట్లు పెంటగాన్ ప్రకటించింది. ఘర్షణాత్మక ప్రాంతాల నుంచి తక్షణం వెళ్లిపోవాలని అమెరికా తమ పౌరులకు సూచించింది.
ఇజ్రాయెల్పై పాలస్తీనాకు చెందిన హమాస్ మిలిటెంట్ల దాడులతో మొదలైన యుద్ధం ఆ చుట్టూ ఉన్న ఇతర ప్రాంతాలకు విస్తరించింది. హెజ్బొల్లాతో పాటు ఇరాన్ మద్దతు ఉన్న ఇతర గ్రూపులు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలోకి దిగడంతో పరిస్థితి మరింత ఉగ్రరూపం దాల్చింది. కొన్ని రోజులుగా ఇజ్రాయెల్, హెజ్బొల్లా దళాల మధ్య జరుగుతున్న పోరు సోమవారం ఉధృత రూపం దాల్చింది. హెజ్బొల్లా స్థావరాలే లక్ష్యంగా దక్షిణ లెబనాన్పై ఇజ్రాయెల్ భీకరంగా విరుచుకుపడింది. 300కు పైగా లక్ష్యాలపై జరిపిన దాడుల్లో 24 మంది చిన్నారులు సహా 492 మంది మృతి చెందినట్లు లెబనాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మరో 1200 మందికి పైగా గాయాలైనట్లు పేర్కొంది. మృతుల్లో చిన్నారులు, మహిళలు, పారామెడికల్ సిబ్బంది ఉన్నారని తెలిపింది. ఇది 2006లో ఇజ్రాయెల్, హెజ్బొల్లా మధ్య జరిగిన యుద్ధం తర్వాత అత్యంత ఘోరమైన దాడిగా భావిస్తున్నారు. సోమవారం ఉదయం నుంచే ఇజ్రాయెల్ దాడులు ముమ్మరం చేసినట్లు లెబనాన్ ప్రభుత్వం వెల్లడించింది. తమ గ్రామాలు, పట్టణాల్ని నామరూపాలు లేకుండా చేయాలన్న దురుద్దేశంతోనే దాడులకు తెగబడినట్లు ఆరోపించింది. ఇజ్రాయెల్ దాడుల్ని అడ్డుకునేలా చర్యలు తీసుకోవాలని ఐరాసతో పాటు ఇతర దేశాల్ని లెబనాన్ కోరింది. హెజ్బొల్లా స్థావరాలే లక్ష్యంగా దాడులు చేస్తామని ఇజ్రాయెల్ ముందుగానే ప్రకటించింది. దక్షిణ ప్రాంతంలో హెజ్బొల్లా ఆయుధాలు నిల్వ చేసిన నివాసాలు, ఇతర ప్రదేశాల నుంచి తక్షణమే వెళ్లిపోవాలని అక్కడి ప్రజలకు సూచించింది. ఈ మేరకు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఓ వీడియో సందేశం విడుదల చేశారు. ప్రమాదకర ప్రాంతాల నుంచి బయటకు రావాలని లెబనాన్ ప్రజల్ని కోరారు. తమ ఆపరేషన్ ముగిసిన తర్వాత తిరిగి సురక్షితంగా ఇళ్లకు వెళ్లిపోవచ్చని పేర్కొన్నారు. దీంతో వేలాది మంది లెబనాన్ ప్రజలు తమ నివాసాల్ని వదిలి బతుకు జీవుడా అంటూ సురక్షిత ప్రాంతాలకు తరలిపోయారు. బీరూట్ వైపు వెళుతున్న వాహనాలతో దక్షిణ ప్రాంతంలో ఉన్న ఓడరేవు ప్రాంతం సిడాన్ కిక్కిరిసిపోయింది. అనంతరం బెకాలోయ ప్రాంతాల్లో ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున దాడులు చేసింది. లెబనాన్ రాజధాని బీరూట్లోనూ లక్షిత దాడులు చేపట్టినట్టు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. అయితే దాడులకు సంబంధించి వివరాలు మాత్రం పేర్కొనలేదు. దక్షిణ, తూర్పు లెబనాన్లోని హెజ్బొల్లా స్థావరాలపై భీకర దాడులు చేపట్టిన కొన్ని గంటలకే బీరూట్లోనూ విరుచుకుపడింది. లెబనాన్లో ఇజ్రాయెల్, హెజ్బొల్లా దళాల మధ్య దాడులు తీవ్ర రూపం దాల్చడంతో మధ్యప్రాచ్యానికి అదనపు బలగాల్ని పంపుతున్నట్లు అమెరికా తెలిపింది. ఈ మేరకు పెంటగాన్ ఓ ప్రకటన చేసింది. అయితే అదనంగా ఎంతమంది సైన్యాన్ని పంపుతున్నది, వారి లక్ష్యం ఏమిటన్నది వెల్లడించలేదు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో అమెరికాకు చెందిన 40,000 బలగాలు ఉన్నాయి. లెబనాన్లో పరిస్థితులు తీవ్ర రూపం దాల్చిన నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని వీడాలని అమెరికా విదేశాంగ శాఖ తమ పౌరులకు సూచించింది.